నమస్కారం. Life style ఛానల్ వీక్షకులకి హృదయపూర్వక స్వాగతం. ప్రముఖుల ప్రవచనాలు, మోటివేషన్ వీడియోలు, భక్తి ప్రధాన సమాచారంతో కూడినటువంటి మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి ఇలాంటి మంచి కంటెంట్ పది మందికి చేరే విధంగా షేర్ చేయండి.
ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీరామనవమి రోజు సీతారాములను ఏ విధంగా పూజించాలి, ఏ నైవేద్యం పెట్టాలి, శ్రీరామునికి ఇష్టమైనటువంటివి ఏమిటి అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు అవతారంలో ఏడవ అవతారమే శ్రీరామ అవతారం. శ్రీరాముడు వసంత చైత్రశుద్ధ నవమి రోజు జన్మించాడు. కాబట్టి ఈరోజు మనం శ్రీరామ నవమిగా జరుపుకుంటాం. అంతేకాకుండా ఈరోజు సీతారాముల కళ్యాణం ప్రతి ఊరిలో రామాలయంలో జరుపుకుంటాం. పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం అయిపోయిన తర్వాత అయోధ్యకు వచ్చినటువంటి రామునికి పట్టాభిషేకం కూడా ఈరోజే జరిగింది. శ్రీరామ నవమి రోజు సీతారాములను పూజ చేయటం వల్ల, రామనామం పలకటం వల్ల సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. శ్రీరామ నవమి రోజు రామునికి ఇష్టమైన వడపప్పు, పానకం, చలిమిడి నైవేద్యాలను సమర్పించాలి. శ్రీరామునికి ఎంతో ఇష్టమైన తులసీ దళాలతో పూజ చేస్తూ అష్టోత్తర నామాలు చదవటం వల్ల కలిగే లాభం అపారం అని చెప్పవచ్చు. ఈరోజు రామాయణం పఠనం చేయాలి లేదా వినాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని పఠించుకోవాలి. ఎక్కడ రామ పూజ జరిగినా, ఎక్కడ రామనామం జపించినా హనుమంతుడు అక్కడ ఉంటారు. కాబట్టి మనం హనుమంతునికి కూడా ఈరోజు పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత దేవాలయంలో సీతారాముల కళ్యాణం చూడాలి. కళ్యాణం చూడటం వల్ల కళ్యాణ తలంబ్రాలు మన తలపై వేసినంత మాత్రం చేత రాముని అనుగ్రహం మన మీద కలుగుతున్నది. రామ కళ్యాణం వాడవాడలో జరుపుతారు. కళ్యాణం సమయంలో విసనకర్రలు, వడపప్పు, పానకం వంటి చలువ చేసేటువంటి పదార్థాలు పంచుతారు. స్వామివారికి మల్లెపూలు తెచ్చి విశేషంగా అలంకరణ చేస్తారు. రామాలయానికి వెళ్ళి రామదర్శనం చేసుకొని రామనామ స్మరణ చేసి రామకోటి రాసి ప్రతి ఒక్కరూ తరించటానికి యోగ్యమైనటువంటి రోజు శ్రీరామనవమి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి.